హలో అండి అందరికీ, welcome back to my channel Kavyasree vlogs. ఈ వీడియోలో అయితే ఈ వీడియోలో అయితే మరొక కొత్త ముగ్గుతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ ముగ్గు ఈ ముగ్గు ఎలా వేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. సో చిన్న చిన్నగా గుమ్మం ఉన్నవారికి, చిన్న వాకిలి ఉన్నవారికి, బాగా పెద్ద స్పేస్ లేని వారికి ఇలాంటి ముగ్గులైతే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. సో దీనికోసమై పెద్దగా ఏమి కష్టపడక్కర్లేదు, ఒక్కసారి చూసేస్తే ఎవరైనా సరే పెట్టేయచ్చు. అలాంటి ముగ్గులైతే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. సో నేనైతే దీనికోసం ఏమీ అడగట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఏమీ లేదండి, ఒక్కసారి కూడా చూస్తే చాలు, చాలా అంటే చాలా ఈజీగా వేసే ముగ్గులు అయితేనే నేను నేర్పిస్తున్నాను నా వీడియోస్లో అయితే. సో ఒక్కసారి చూసిన చిన్నపిల్లలు కూడా వేసుకునే అంత చిన్న చిన్న ముగ్గులు అయితే పెడుతున్నాను. కానీ చిన్నగా పెట్టినా సరే క్యూట్గా అందంగా ఎలా పెట్టాలో సరే ఇలా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇలాంటి ముగ్గుల కోసమై నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వారైతే please subscribe my channel. So ఇంతే అండి, ఈ ముగ్గు చాలా అంటే చాలా అందంగా ఉంది కదా, క్యూట్గా ఉంది కదా. ఈ ముగ్గు కనుక మన గుమ్మంలో పెడితే లక్ష్మీమాత అయితే మన ముందుకు ఖచ్చితంగా వచ్చేస్తుందండి. సరే అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.